నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనిషి జీవించాలంటే తిండి, బట్ట, గూడు ఇవి చాలా అవసరం. వీటితో పాటు మన చుట్టూ ఉండే ఆహ్లాదకరమైన జీవన విధానం కూడా మనిషి మనుగడపై ప్రభావం చూపుతుంది. అంటే మనిషి ఆనందంగా జీవించడానికి బంధాలు, బంధుత్వాలు కూడా చాలా అవసరం. అయితే మన నిత్య జీవితంలో మనతో పాటు చాలా మంది కలిసి జీవిస్తూ ఉంటారు. వారిలో అత్యంత సన్నిహితులు కొందరుంటే మనతో పాటు తోడుపుట్టినవారు, మన కోసం పుట్టినవారు, మన తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, ఇలా తరతరాల వారితో ఏదో ఒక అనుబంధం పెనవేసుకుని మన జీవనాన్ని గడుపుతాము. అయితే వీరందరూ కలకాలం మనతో ఉండలేరు. ఇది సృష్టి ధర్మం. కొందరు భౌతికంగా దూరమైతే మరికొందరు శాశ్వతంగా ఈ లోకాన్ని మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. అంటే మరణిస్తారు అని అర్థం. చాలా కాలం వారితో జీవించిన మనం వాళ్ళని అంత తేలిగ్గా మర్చిపోలేము. అందుకే వారికి సంబంధించిన గుర్తులను చాలా మంది దాచుకుంటారు. అంతేకాకుండా వారి ఫోటోలను కూడా ఇంట్లో నిత్యం చూసుకునే విధంగా ఏదో ఒక చోట తగిలించి వారి జ్ఞాపకాలలో జీవిస్తుంటాము. అయితే అలా మరణించిన వారి ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదంటున్నారు వాస్తు పండితులు. మరి ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వాస్తు ప్రకారం శాంతి, సామరస్యం కోసం మీ ఇల్లు లేదా గదిలో నైరుతి గోడపై పూర్వీకుల ఫోటోలను ఉంచుకోవచ్చని చెబుతున్నారు. పితృపక్షం వంటి ప్రత్యేక రోజులలో చెక్క లేదా ఇత్తడి ఫ్రేములతో ఫోటోలు చేయించుకోండి. పోనీ ఫోటోలను శుభ్రంగా ఉంచండి. వాటి దగ్గర దీపం, ధూపం వెలిగించండి. పూజా స్థలం సానుకూలత తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. పూజ గదిలో పూర్వీకుల ఫోటోలు పెడుతున్నారా? అయితే వాస్తు నిపుణులు ఏం చెబుతున్నారో తప్పక తెలుసుకోండి. పితృపక్షం ఇప్పుడే మొదలైంది. మీ పూజ గదిలో మీ పూర్వీకుల ఫోటోలు కూడా ఉంటే వాటిని వీలైనంత త్వరగా తీసివేయండి. పూజ గదిలో పూర్వీకుల ఫోటోలను ఎందుకు ఉంచకూడదంటే వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం పూర్వీకుల శక్తులను దైవిక ప్రకంపనలతో కలపడం వల్ల అసమతుల్యత ఏర్పడవచ్చునని అంటున్నారు. పూజా స్థలం సానుకూలత తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. పూజ గది పూర్వీకుల స్థలాన్ని వేరుగా ఉంచాలని నిపుణులు చెబుతున్నారు. ఈ సమతుల్యత మీ ఇంట్లో దైవిక ఆశీర్వాదాలు, పూర్వీకుల అనుగ్రహం రెండింటినీ నిర్ధారిస్తుంది. అయితే వాస్తు ప్రకారం శాంతి, సామరస్యం కోసం మీ ఇల్లు లేదా గదిలో నైరుతి గోడపై పూర్వీకుల ఫోటోలను ఉంచుకోవచ్చునని చెబుతున్నారు. పితృపక్షం వంటి ప్రత్యేక రోజులలో చెక్క లేదా ఇతర ఫ్రేములతో ఫోటోలు చేయించుకోండి. ఫోటోలను శుభ్రంగా ఉంచండి. వాటి దగ్గర దీపం, ధూపం వెలిగించండి. మీ పూజ గదిలో దైవిక ప్రకంపనలను నిర్వహించడానికి, ఆశీర్వాదాలను ఆకర్షించడానికి దేవతలు, ఆధ్యాత్మిక చిహ్నాలు, దివ్యలు, పువ్వులు ఉంచుకోవాలని నిపుణులు చెబుతున్నారు.